తుని పట్టణంలోని సాయి వేదికలో వాలంటీర్లు వందనం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి DADISETTI RAJA ముఖ్య అతిథిగా హాజరై తుని, తొండంగి, కోటనందూరు వాలంటీర్లు సత్కరించి ప్రశంసా పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో Periki corporation chairperson Purushottam Gangabhavani, municipal chairperson Eluri Sudharani, నియోజకవర్గ యువత అధ్యక్షులు Eluru Balu, municipal commissioner Venkatrao, market committee chairman Makineedu Babu మరియు మూడు మండలాలు ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ బేతా హరిత, సేవా వజ్ర, ఇండుగుపల్లి. పసుపులేటి లావతల్లి, ఎస్ఆర్పేట గ్రామం. మామిడి చిన్నపల్లి గ్రామం, సేవారత్న పురస్కారం. సిమ్నపూడి.
మరి నందూరు మండలం కార్యక్రమం అయ్యింది. మరి స్థానిక నాయకులు ఎవరైనా ఉంటే మరి వాళ్ళు వాళ్ళ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మరి ముఖ్యంగా
ఫోన్ కిందకి పెట్టాను. డేవిడ్ కట్టేస్తాడు.
నందూరు మండలం స్థానిక నాయకులు అందరూ కూడా వారి వారి స్థానం.
రామకుమారి బాదిన వారు కూడా వచ్చి అవార్డు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.